మార్గశిర మాసము లక్ష్మీవారము కనక మహాలక్ష్మి అమ్మవారి విశిష్టత, ప్రాముఖ్యత, అభిషేకాల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ప్రతి ఒక్కరికి ఆ అమ్మ దయ, ఆ అమ్మ యొక్క మహిమ తెలిసినదే. ఈవిడ భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లి అని చెప్తారు. అమ్మవారి విగ్రహము స్వయంభూ అని పంతొమ్మిది వందల పన్నెండులో ఒక బావి నుండి లభించిందని, ఆ తర్వాత రోడ్డు పక్కన ఒక చిన్న మందిరంలో ప్రతిష్ఠ ప్రతిష్ఠించబడిందని వారు వివరిస్తారు. అమ్మవారి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించిన తర్వాత విశాఖపట్నంలో ప్రబలిన ప్లేగు వ్యాధి తగ్గిపోయిందని, అప్పటి నుంచి ప్రజల్లో అమ్మవారిపై ప్రగాఢమైన నమ్మకం ఏర్పడిందని చాగంటి గారు చెప్తూ ఉంటారు. అమ్మవారు భక్తుల పట్ల ఎంతో దయ కలిగిన వారని, ముఖ్యంగా మహిళా భక్తులకు సుమంగళి భాగాన్ని ప్రసాదిస్తారని, కొత్తగా పుట్టిన పిల్లలను అమ్మవారి పాదాల వద్ద ఉంచి ఆశీస్సులు పొందుతారని ఆయన ప్రవచనాల్లో పేర్కొంటూ ఉంటారు. కనక మహాలక్ష్మి అమ్మవారు ఆదిలక్ష్మి రూపంలో కొలువై ఉన్నారని, ఆమె భక్తులకు ఐశ్వర్యాన్ని, సకల శుభాలను చేకూరుస్తారని చెప్తూ ఉంటారు. అమ్మవారికి పాలతోనూ, పసుపు, కుంకుమ, పంచదారలతోనూ, తేనెతోనూ అభిషేకాలు చేస్తూ ఉంటారు. పసుపు కుంకుమ చేస్తే ఆడవాళ్ళకి ఐదోతనము, పాలతో చేస్తే కోరిన కోరికలు నెరవేరి సౌభాగ్యం కలుగుతుందని మార్గశిర మాసంలో చేసే ఈ అభిషేకాలు విశేష ఫలితాన్ని అయితే ఇస్తాయి. ఎందుకంటే ఈ మార్గశిర మాసం లక్ష్మీదేవికి చాలా ప్రత్యేకం. మార్గశిర మాసంలో ముఖ్యంగా గురువారం నాడు కనక మహాలక్ష్మికి అభిషేకాలు చేయడం చాలా విశేషం. అమ్మవారు కోరిన కోరికలు తీర్చే తల్లిగా పేరుగాంచింది కాబట్టి పాలతో అభిషేకం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. మహాలక్ష్మీదేవి అయి నమః.